అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఆ గోకులంలో శ్రీకృష్ణ పరమాత్మ జయించాలని చెప్పి వీళ్ళందరినీ బయటకు వచ్చారు. స్వామి, ఇంతకాలానికి ఎవరైతే మమ్మల్ని లోపల బంధించారో వాళ్ళే మమ్మల్ని అందరి పారవశ్యంలో అందరి పారవశ్యం అందరూ కూడా ఆనంద పరవశులయ్యారు. ఏడుకొండలవాడ వెంకటరమణ మనకి ఎంత ధనమైనా ఉండొచ్చు, దాన్ని సత్కార్యాలకు కనుక మనం ఖర్చు పెడితే భగవంతుడు లోపల బంధించారు. ఆ పిల్లలే వచ్చి వ్రతం చేయాల్సి వచ్చింది. ఎవరి దగ్గరికి అయితే కలపకూడదు అనుకున్నాం, నిన్నటి వరకు మమ్మల్ని బంధించారు లోపల. శ్రీకృష్ణ అని అంటారు అంటూ ఆ పంజరంలో నుంచి చిలక ఏ విధంగా అయితే తలుపు తీస్తే వచ్చిందో ఆ విధంగా వీళ్ళందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చారు. స్వామి, ఇప్పుడు ఇంత ఆనందంలో ఉన్నాం మేము, కాబట్టి నువ్వు మాకు సన్మానం చేయాలి అని. ఆ విధంగా సన్మానం. సీతాకు రాములు వారిని ఆ వాళ్ళ నాన్నగారు దశరథుడు పిలుస్తున్నాడని చెప్పి సుమంతుడు వచ్చి పిలిచాడట. రామ, అట్లా చేయాలి నువ్వు మాకు సన్మానం, ఆ సన్మానం కావాలి అని అడుగుతున్నారు. ఆ సన్మానం కూడా సీతమ్మవారు రాములు వారు వెళ్ళేటప్పుడు సీతమ్మ వారికి కాళ్ళు అలా పట్టుకున్నారు. సీత ఆమె చేత చేయించాలి. నువ్వు చేసినటువంటి సన్మానం కూడా సాక్షాత్తు ఆ అర్జునుడు యొక్క తొడ మీద శ్రీకృష్ణుడు తల పెట్టుకుని అలా పడుకున్నాడట. ఎదురుగా సత్యభామ ఉంది. సత్యభామ యొక్క ఆ ఒడిలో ఈయన కాళ్ళు పెట్టుకున్నాడట. పక్కన ద్రౌపది కూర్చొని ఉంది. ఈ సన్నివేశాన్ని దుర్యోధనుడు, అరే శ్రీకృష్ణుడు వచ్చాడు కదా, అసలు ఏం చేస్తున్నాడు వాళ్ళ ఇంట్లో, ఒకసారి పోయి చూసి రమ్మని చెప్పి సంజయుడు పంపించాడట. ఎందుకని సంజయుడు అంటే శ్రీకృష్ణుడికి పరమ భక్తుడు కాబట్టి ఆయన అయితే లోపలికి ఎంట్రన్స్ ఉంటుంది. ఇప్పుడు నేను వచ్చాను అనుకోండి, నాకెవరు అడ్డు చెబుతారు అక్కడ మన ఆఫీసులో, పోయా సీను అంటారు కదా. అట్లానే సంజయుడు కూడా మా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి పొన్నూరు శ్రీనివాసు భక్తుడిలాగా ఆ సంజయుడు కూడా ఎలా భక్తుడో అలా వచ్చాడు. వస్తే శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు, ఎవరిని పంపవాక, లోపల ఆంతరంగికమైనటువంటి మీటింగ్ జరుగుతుంది అని చెప్పాడు. ఎవరంటే భటులు పంపించాల సంజయుడిని. పంపించకపోతే చెప్పవా మన పొన్నూరు శ్రీను వచ్చాడని అని అన్న ఏమంటాడో అన్నట్లు అన్నట్లు నేను వచ్చానని చెప్పి సంజయుడు వచ్చాడని ఏమంటాడు అనగానే శ్రీకృష్ణ సంజయుడు వచ్చాడా, వాడు నాకు పరమభక్తుడు, వాడికి తెలియకున్నటువంటి విషయాలు ఏమి లేవు, నా ఆంతరికుడు, నా కుటుంబ సభ్యుడు. కాబట్టి సంజయుడు లోపల పంపాడు. సంజయుడు వచ్చి ఈ దృశ్యం చూశాడు. అంటే అర్జునుడు అన్నటువంటి వాడు నరుడు, నరుడి ఆ దీంట్లో ఒడిలో శ్రీకృష్ణ పరమాత్మ తలపెట్టుకొని పడుకుని ఉన్నాడు. పక్కనేమో భార్య ఒడిలో పెట్టుకుని ఉన్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఏం బోధిస్తున్నాడంటే ధర్మాన్నే మనం పట్టుకోవాలి, ధర్మమే మనకి విజయాన్ని ఇస్తుంది. కౌరవులు అసంఖ్యాకమైనటువంటి వాళ్ళు ఉండొచ్చు, ద్రోణుడు ఉండొచ్చు, భీష్ముడు ఉండొచ్చు, రకరకాలైనటువంటి ఆ మహాపరాక్రమ సంపన్నులు ఉండొచ్చు, కానీ మన బలం ధర్మం. ధర్మాన్ని మటుకు వీడటానికి లేదు. ఇవన్నీ చెబుతున్నాడు ఆయన. చెబుతుంటే వెంటనే సంజయుడు పోయాడు. సంజయుడు పోయి దుర్యోధనుడు చెప్పాయా ఇలా జరుగుతుంది అని. అప్పుడు వాడు అదిరిపోయాడట. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? నరుడికి ఒక సన్మానం జరుగుతుంది. లంకకి పోయినప్పుడు రావణాసురుడు రావణాసురుడు కూడా ఆంజనేయ స్వామి వారు, ఆ లక్ష్మణుడు, రాముడు అందరూ ఈ యుద్ధానికి వెళ్ళిపోయారు. వారధి కట్టారు. వారధి కట్టిన తర్వాత అందరూ లంకకి చేరుకున్నారు. లంకకి చేరుకుంటే రావణాసురుడు, అరే అసలు రాముడు బలం ఏమిటో వెళ్ళి చూసిరా, రాముడు బలం ఏమిటో అని సుఖసారుడు అన్నటువంటి మధ్యవర్తిని పంపించినాడు.
పై పైకి
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
అందరూ కూడా మన గురువు గారిని సన్మానిస్తున్న మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఒకసారి అందరూ క్లాస్ తోటి అందరూ మన అందరూ ఇక్కడికి మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ విచ్చేసిన కృష్ణ గారు, శ్రీకృష్ణ భగవానుడు మన గోపిక అందరితో కలిసి ఒక మంచి దృశ్యమాలిక అంటే మన పెద్ద గౌరవనీయులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి చేత చిరు సన్మానం ఎంపీ గారి చేత సన్మానిస్తున్నారు.
అందరూ వస్తున్నారుగా వాళ్ళు వాళ్ళు
కూర్చోమని అందరికి క్లాస్ అండి. పొన్నూరు శ్రీనివాసరావు గారికి ఆకుల శ్రీనివాస్ చాలా నుంచి ఇక్కడికి వస్తున్నారు. ఒక గౌరవం జరుగుతున్నప్పుడు మనందరి సహకారాలు తప్పనిసరిగా ఉండాలి. సుబ్రహ్మణ్య దంపతులు కూడా చిరు సన్మానం గీతా మందిరం కమిటీ తరఫున మన ఎంపీ గారు. సంస్కార భారతి కలిసి పాడుదాం అనే ఒక ప్రోగ్రాం జనవరి ఇరవై ఆరో తేదీ ఆంధ్రకేసరి విశ్వవిద్యాలయంలో జరుగుతుంది. ఇక్కడ సెల్ నెంబర్స్ మీకు పాంప్లెట్స్ ఇస్తారు, దానిలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ఆ పాంప్లెట్స్ ఓకే అండి.
గీతా మందిరంలో తిరుప్పావై ప్రవచనాలు అనేది కూడా స్వర్ణ కంకణ గహిత, రజిత కిరీటి గహిత, సుమధుర సాహితీ భూషణ శ్రీ పొన్నూరు వెంకట శ్రీనివాసులు గారిచే ఈ తిరుప్పావై ప్రవచనం ఈ గీతా మందిరంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్టు వారి సౌజన్యంతో నెల రోజుల పాటు ఈ జరుగు కార్యక్రమంలో ఇవాళ ఇరవై ఏడవ రోజు. ఈ ఇరవై ఏడవ రోజు ఒక ప్రత్యేకత అనేది ఇప్పుడే పెద్దలు వెంకట శ్రీనివాసులు గారు కూడా చెప్పారు. ఉన్నప్పుడు కూడా గోపికలందరూ కూడా కృష్ణ భగవాను చూసి తన్మయత్వంలో వారందరూ కూడా చేస్తున్న సేవలు అనేది చూస్తున్నాం. గోదాదేవి మహాతల్లి వారు పవిత్రమైన ఈ కార్యక్రమాన్ని కూడా అందరికీ మానవాళికి కూడా అందించి ఎంతో ఆనందంగా కూడా మేము ఆ కృష్ణ భగవానుడి కృపతో ఐదు సార్లు ఇక్కడ కూడా వారు జరిపించిన ఐదు సార్లు కార్యక్రమంలో కూడా నాలుగు పర్యాయాలు మేము కూడా రావటం అనేది కూడా జరిగింది.
వదిలి నువ్వు వదిలి నువ్వు వదిలి
వెంకట శ్రీనివాసులు గారు చేస్తున్న అపూర్వమైన సేవ ఇది. వారికి ఉన్న భగవంతుడిచ్చిన శక్తి అది అటువంటిది. వారు ప్రవచనాల్లో ఒక పెద్ద దిట్ట. ఈరోజు గీతా మందిరంలో ఉన్న భక్తులందరూ కూడా స్వామివారు కృష్ణదేవ స్వామి, కృష్ణ భగవానుడి స్వామివారు, గోదావరి గోదాదేవి మాత తల్లి అందరూ కూడా ఒక వారి ఆశీస్సుల కొరకు ఇక్కడికి రావటం అనేది సంతోషంగా, మాగుంట కుటుంబ ప్రతినిధిగా నేను కూడా ఇక్కడికి రావటం అనేది సంతోషంగా కూడా భావిస్తూ, నిన్ననే జరిగింది మనకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ముక్కోటి పండుగ కూడా అందరికీ ముక్కోటి సందర్భంగా కూడా మాగుంట కుటుంబం తరఫున మీ అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటూ, కృష్ణ భగవానుడు అందరూ కూడా ఆశీస్సులు ఇవ్వాలి, మీకందరూ కూడా వారు ఆయురారోగ్యాలు కూడా ప్రసాదిస్తారనేది నాకు నమ్మకం ఉన్నది. ఈ పవిత్రమైన కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించిన నిర్వాహకులందరూ కూడా మరొకసారి మాగుంట కుటుంబం తరఫున నేను ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలుపుకుంటూ, కృష్ణ భగవానుడి గోవిందా గోవిందా అని పిలుపు అనేది అనుకోవటం అంటేనే మనకెంతో మనసుకు ఆనందంగా కూడా కనపడుతూ, మన ఇంటిల్ల పాది కూడా ఎంతో కూడా సముద్రంగా చక్కగా కూడా ఉంటుంది. అంటే వైబ్రేషన్స్, ఇటువంటి గోవిందా గోవిందా అనేది అటువంటి వైబ్రేషన్స్ ప్రపంచంలో ఎక్కడా కూడా అటువంటిది ఎక్కడా కూడా ఎవరు చూడని వైబ్రేషన్స్ అది. ప్రతి ఒక్కరు కూడా ఇంటి వీలున్న సమయంలో కూడా గోవిందా గోవిందా అని అనుకున్నందువల్ల చాలా పవిత్రంగా ఉంటుంది, మనసుకి శరీరానికి కూడా ఎంతో ఉత్సాహం ఉంటుందని తెలుపుకుంటూ, ఈరోజు గీతా మందిరం నిర్వాహకులందరికీ కూడా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా కూడా సంవత్సరానికి పాది మీరు జరుపుతున్నందుకు ప్రత్యేకంగా మీకు కూడా అభినందనలు కూడా తెలుపుతున్నాను.
తాత శ్రీనివాసులు గారికి
తాతా శ్రీనివాసులు గారైతే అధ్యక్షులయ్యారు ఈ సంవత్సరం కూడా.
అధ్యక్షుడు ఆయనే.
వారే వారే చాలా చక్కగా కూడా నిర్వహిస్తూ వస్తుంటారు. ఉన్నప్పుడు వారి పిలుపు మీదట, ఈ కార్యక్రమం పిలుపు మీదట మేము రావటం అనేది మేము కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నామని తెలుపుతున్నాం. నమస్కారం, నమస్కారం.